ఉమ్మడి నిజామాబాద్ జిల్లా పోలీసు ఉద్యోగులు ఆరోగ్యకరంగా ఉండేందుకు శనివారం బాన్సువాడ పట్టణ పోలీస్ స్టేషన్ ఆవరణలో ఆరోగ్య వైద్య శిబిరాన్ని నిర్వహించినట్లు పట్టణ సీఐ కృష్ణ తెలిపారు. ఇరవై నాలుగు గంటలు విధులు నిర్వహిస్తున్న పోలీసులకు సమయానికి భోజనం చేయకపోగా సమయానికి నిద్ర లేకపోవడంతో ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయని, దీన్ని దృష్టిలో పెట్టుకుని ప్రతి ఆరు నెలలకు ఒకసారి పోలీసు ఉద్యోగులకు వైద్య పరీక్షలు నిర్వహించనున్నట్లు ఆయన తెలిపారు.
ఈరోజు బాన్సువాడ పిఎస్ పరిధిలో పోలీస్ సిబ్బంది అందరికీ హెల్త్ చెకప్ చేయడం జరుగుతుంది. అది మన ప్రభుత్వ ఆసుపత్రి ఆధ్వర్యంలో. దీనికోసం ఎందుకనగా ముఖ్యంగా మన పోలీస్ సిబ్బంది ప్రతిరోజు ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఉద్యోగంలో చాలా ఒత్తిళ్లకు లోనవుతుంటారు. వాళ్ళకు నిద్రలేమి ఉండడం వల్ల, సరి టైంకు ఫుడ్ తీసుకోకపోవడం వల్ల తెలియకుండానే వాళ్ళకు అనారోగ్యానికి గురవుతున్నారు. కాబట్టి వారికి ఈ హెల్త్ చెకప్ వల్ల వాళ్ళలో ఏదైనా తెలియని డిసీజ్ ఉంటే వాళ్ళు ఇమీడియట్గా ఇప్పుడే తెలుసుకొని దానికి తగ్గట్టు ట్రీట్మెంట్ కానీ, లేకపోతే వాళ్ళలోని ఆహారపు అలవాట్ల వల్ల కానీ, వాళ్ళలోని దిన దినచర్యలోని మార్పులు చేర్పులు చేసుకొని వాళ్ళు ఆరోగ్యంగా ఉండడానికి తోడ్పడుతుందని చెప్పి ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇది ప్రతి సిక్స్ మంత్స్కి ఒకసారి నిర్వహించాలని కోరు నేను అనుకుంటున్నాను.
ఎంత ఎంతమంది?
ఇప్పటికైతే ఒక నలభై మంది ఈరోజు ఈ ప్రోగ్రాంలో పాల్గొనడం జరిగింది.